ఎమ్మెల్యేలకు ఇన్ఛార్జీలకు సమన్వయం కుదరకపోతే ఏం జరుగుతుందో చూపించే వార్త ఇది. చింతలపూడిలో M L A Eliza versus incharge Vijayaraju episode మీకు చూపిస్తున్నాం. చింతలపూడిలో కొన్ని రాజకీయ కారణాల రాజకీయ సమస్యల కారణంగా టికెట్ తనకు దక్కలేదంటున్నారు ఎమ్మెల్యే ఎలిజా. అయితే ఇదేమి ఫైనల్ జాబితా కాదని, చివరి వరకు సర్వేలుంటాయని, ఎప్పుడైనా ఏదైనా జరగచ్చంటూ ఆయన చురకంటించారు. సో చింతలపూడిలో ఎమ్మెల్యే లేకుండా ఇన్ఛార్జ్ కంబం విజయరాజు ప్రారంభోత్సవాలు చేయడం దుర్మార్గమైన చర్య అని వ్యాఖ్యానించారు ఎమ్మెల్యే ఎలిజా.
రిమార్కులు అంటే ఏమీ కాదు, కొన్ని రాజకీయ పరిస్థితులు, ఆ రాజకీయ పరిస్థితులను బట్టి మరి కొన్ని సమీకరణాలు చూసి మార్పులు చేర్పులు చేయటం జరుగుతూ ఉంది. ఇంకా ఇదేం ఫైనల్ కాదు, ఇంకా లాస్ట్ వరకు కూడా సర్వేలు జరుగుతూ ఉంటాయి. సర్వేల ప్రకారం ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో చూసుకొని ఖచ్చితంగా గెలుపు గుర్రాలకు మాత్రమే సీట్ ఇస్తారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
So ఇది చింతలపూడిలో ఎమ్మెల్యే లేకుండా ఇన్ఛార్జ్ కంబం విజయరాజు ప్రారంభోత్సవాలు చేయడం దుర్మార్గమైన చర్య అని ఖండించారు ఎమ్మెల్యే ఎలిజా. ఆయన ఎమ్మెల్యే కాదు, పార్టీకి మాత్రమే ఇన్ఛార్జ్ అని గుర్తు చేశారు.
అది చాలా తప్పది, నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇది ఇప్పుడు కొత్తగా ఎవరైనా వస్తే ఆయన పార్టీకి మాత్రమే, ఆయన ఇక్కడ ఇన్ఛార్జ్గా పెట్టారు, ఆయన ఎమ్మెల్యేగా పెట్టలేదు. మరి ఈ విషయాన్ని ఆయన దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మరి ఆ ఆ ప్రకారము నడుచుకోవాలి. ఇక్కడ నిన్న కూడా ఈరోజు జరగాల్సిన కార్యక్రమాన్ని ఆపటానికి ప్రయత్నం చేసినట్టు నాకు తెలిసింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అది మిమ్మల్ని పట్టుకుని తిప్పు తిప్పుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని గెలిపించడా కాదు, మిమ్మల్ని ఓడించడానికి తిప్పుతా ఉన్నారు. అది గమనించుకోవాలి. అది గమనించుకుని ఖచ్చితంగా ప్రజల్లో ఉండండి. మీరు మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం ఇచ్చారు, ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, దాన్ని సద్వినియోగం చేసుకోండి.